నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. Bihar రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికలు NDA కూటమి విజయ దుందుబి మోగించింది. మరి బీహార్ రాష్ట్రంలో 89 బీజేపీ, 85 జేడీయూ, ఆర్జేడీ 34కే పరిమితమైంది. ఎన్నికలకు ముందు బీజేపీ అధినాయకత్వం బీహార్లో NDA కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి nitish kumar అని చెప్పి ప్రచారం చేశారు, ప్రకటించారు. గత 2-3 రోజులుగా జరుగుతున్న తీరు మరి బీజేపీకి జేడీయూ కంటే 4 సీట్లు పెరగడం వల్ల గణనీయంగా బీజేపీలో కొంత ఆశ పెరిగినట్టు కూడా కనిపిస్తుంది. కానీ రాజకీయ పరంగా రాజకీయ మేధావులు, బీజేపీలో అగ్రనాయకత్వం అందరూ కూడా కూర్చుని ఎన్నికలకు ముందు ఏమైతే సీఎం అభ్యర్థిని nitish kumarని ప్రకటించామో బీహార్లో, అదే వ్యక్తిని మళ్ళా కంటిన్యూ చేస్తేనే రాజకీయ పరంగా కూడా విమర్శలు దాడి లేకుండా ఉంటుందనేది ముందుగానే గ్రహించిన బీజేపీ అధినాయకత్వం మరి ఎట్టకేలకు నితీష్ వైపే కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకత్వం మొగ్గు చూపుతుంది. ఈ నెల 20న బీహార్ ముఖ్యమంత్రిగా nitish kumar గారు సీఎంగా బాధ్యతలు చేపట్టనున్నట్టు ఇప్పటివరకు అందుతున్న సమాచారం. మరి మంత్రివర్గంలో ఎవరెవరు ఉండాలి, బీజేపీ ఎంతమంది ఉండాలి, జేడీయూ ఎంతమంది ఉండాలి, ఇప్పుడు పెద్ద ప్రశ్న అయిపోయింది బీజేపీకి జేడీయూ కూడా. బీజేపీకి 14 మంత్రి పదవులు, ప్రతి 6 ఎమ్మెల్యేలో ఒక మంత్రి, అంటే 25 లేక 26 మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది, ఈ క్యాబినెట్లో ఉండే అవకాశం ఉంది ముఖ్యమంత్రి గారితో కలిపి. మరి ఈ విధంగా ఒక ఫార్ములా రూపొందించుకున్నారు బీజేపీ జేడీయూ కూడా. ఒక బీజేపీకే 14 మంత్రి పదవులు అంటే కీలకమైన శాఖలు కూడా బీజేపీకే కావాలని ఒక మెలికి పెడుతున్నట్టు కూడా తెలుస్తుంది. జేడీయూ కూడా ఉప ముఖ్యమంత్రి పదవి, మరి ముఖ్యమంత్రి nitish kumar కాబట్టి ఉప ముఖ్యమంత్రి బీజేపీకి, హోంశాఖ, రెవెన్యూ ఇలా కీలకమైన శాఖలు బీజేపీలో ఉండే విధంగా కూడా బీజేపీ నాయకత్వం ఒక ఫార్ములా రూపొందించి రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆ దిశగా అడుగులు వేస్తే nitish kumar కూడా మాట్లాడటానికి అవకాశం ఉండదు. ఎందుకంటే బీజేపీ అధినాయకత్వం కూటమి ద్వారా పోటీ చేసి మరి ముఖ్యమంత్రి పదవి జేడీయూకి ఇస్తున్నారు కాబట్టి బీజేపీకి కూడా కీలకమైన పదవులు ఉండాలి, ఉప ముఖ్యమంత్రి పదవి ఉండాలి అనేది ఒక కొత్త ఫార్ములా రంగంలో తీసుకొచ్చారు ఢిల్లీ నాయకత్వం. మరి ఇప్పుడు బీహార్లో ప్రస్తుతానికి ఈ రెండు పార్టీల మధ్య సయోధ్య ఉంది, కలిసి ఉన్నారు, కూటమిలో గెలిచారు. కానీ మంత్రి పదవులు ఇచ్చే విషయంలో ఒక క్లారిటీగా వచ్చినప్పటికీ కూడా ఇంకా బీజేపీ ఇంకా మంత్రి పదవులు కావాలి, ఎక్కువ మందికి కావాలని ఒక పట్టుదలతో ఉన్నారు. కానీ బీజేపీలో చాలామంది కూడా సీనియర్లు కూడా గెలిచారు, వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వాలి. మరి జూనియర్స్కి ఇస్తే సీనియర్స్కి కొంత ఇబ్బంది ఉంటుంది, సీనియర్స్కి వరుస పెట్టుకుంటూ ఇస్తే సీనియర్లు ఎక్కువ మంది ఉన్నారు. మరి ఎక్కువ మందిలో ఎట్లా ఫిల్టర్ చేయాలి? బీహార్ రాష్ట్రంలో బీజేపీ తరఫున మంత్రి పదవి ఇవ్వడానికి అందరూ కూడా అన్ని కోణాలు, సామాజిక వర్గాల అంచనాలు కూడా బీజేపీ అధినాయకత్వం ఇప్పటికే నిఘా సంస్థ నుండి కూడా తెప్పించుకున్నట్టు తెలుస్తుంది. మరి ఏదేమైనా బీహార్ ముఖ్యమంత్రిగా మళ్ళీ nitish kumar ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కావడం ఖాయమనేది ఈ క్షణం వరకు ఇప్పుడు వరకు ఉన్న సమాచారం. ఇంక 20వ తారీఖు కానీ 19వ తారీఖు అంటున్నారు కాబట్టి అప్పటికే ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే తప్ప ప్రస్తుతానికైతే nitish kumar గారే సీఎం అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. చివరి నిమిషంలో బీజేపీ ఏమైనా చక్రం తిప్పి కాలడ్డు పెడితే పాస్వాన్కి సీఎం అభ్యర్థి అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపెడుతుంది. బీజేపీ ఆ వైపే మెజారిటీ చూపిస్తున్నారు. కానీ చివరిదాకా మరి ఓ పక్క నితీష్ అంటూనే మరో పక్క పాస్వాన్ రంగంలో తెస్తున్నారు. మరి చివరి నిమిషానికి ఫైనల్గా శాసనసభ నాయకుడికి ఎన్నికనే ముందు రోజు వరకు ఎలాంటి రాజకీయాలు బీహార్ రాష్ట్రంలో బీజేపీ చేస్తుందో చూద్దాం మరి. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.